కలకత్తాలో ఆర్జీకర్ ప్రభుత్వ కళాశాల ఆసుపత్రిలో ఆగస్టు 9వ తేదీ రాత్రి డ్యూటీలో ఉన్న మహిళా వైద్యురాలిపై అమానుషంగా సామూహిక అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేసిన కేసులో సత్వర న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ అందుకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ మేరకు కలకత్తాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రి విద్యార్థులపై, వైద్యులపై ఆగస్టు 14వ తేదీ రాత్రి రౌడీ ముక్కలు చేసిన దాడులను నిరసిస్తూ జాతీయ ఐఎంఏ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐఎంఏ శాఖలు 17వ తేదీన 24 గంటల పాటు వైద్య సేవలు నిలిపివేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా నంద్యాల ఐఎంఏ శాఖ శనివారం ఉదయం నుండి ఆదివారం ఉదయం వరకు పట్టణంలోని అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో అత్యవసర సేవలు మినహాయించి ఓపీ సేవలు, అత్యవసరం కాని శస్త్రచికిత్సలు పూర్తి స్థాయిలో నిలిపివేయడం జరుగుతుందని ఐఎంఏ నంద్యాల శాఖ తెలిపింది. ఈ సందర్భంగా నంద్యాల ఐఎంఏ ప్రతినిధులు మాట్లాడుతూ కలకత్తాలో ఆర్జీకర్ ప్రభుత్వ కళాశాల ఆసుపత్రిలో మహిళా వైద్యురాలిపై అమానుషంగా సామూహిక అత్యాచారం చేసి పాశవికంగా హత్య చేసిన కేసులో సత్వర న్యాయం కోసం ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసి సిబిఐ ఆధ్వర్యంలో త్వరితగతిన నేర పరిశోధన పూర్తి చేసి నేరానికి పాల్పడిన వారిపై కఠిన శిక్షలు పడేలా చూడాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రులలో డ్యూటీలో ఉన్న వైద్యులకు, వైద్య సిబ్బందికి తగిన రక్షణ కల్పించే వ్యవస్థను ఏర్పాటు చేయాలని, వైద్యుల ప్రత్యేక రక్షణ చట్టాలు కేంద్ర స్థాయిలో తీసుకురావాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వైద్య సిబ్బంది రక్షణ చట్టాన్ని 11 of 2008 సవరించి కఠినతరం చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐఎంఏ యాక్షన్ కమిటీ చైర్మన్, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, ఐఎంఏ రాష్ట్ర శాఖ సంయుక్త కార్యదర్శి డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, ఐఎంఏ నంద్యాల శాఖ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ వసుధారాణి, డాక్టర్ ఫనిల్ కుమార్, రాష్ట్ర కమిటీ సభ్యులు డాక్టర్ మధుసూదన్ రెడ్డి, డాక్టర్ అనిల్ కుమార్, డాక్టర్ వినోద్ ప్రకటనలో తెలిపారు. ఈ నిరసన తర్వాత ప్రభుత్వాలు తీసుకునే చర్యలను బట్టి తదుపరి కార్యాచరణ ప్రకటించడం జరుగుతుందని, వృత్తి నిర్వహణలో ఉన్న వైద్యులకు రక్షణ కల్పించమని అడుగుతున్న తమ న్యాయమైన డిమాండ్లకు ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పక్షాలు మద్దతు ఇవ్వాలని కోరారు.
ఆ అటాప్సీ రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఆ వజైనాలో ఆమె semen sample 150 mg ఉంది అని చెప్పారు. అండ్ వాళ్ళ అమ్మ అంటుంది, మా కూతురి మీద అసలు బట్టలు లేవు, legs was placed in right angles, అంటే కాళ్ళు ఇట్లా రైట్ యాంగిల్స్ లో సాంచి పెట్టారు. ఆ పెల్విక్ గడ్డిలు అని ఒక బోన్ ఉంటదండి ఇక్కడ, అసలు అది చాలా స్ట్రాంగెస్ట్ బోను. ఆ పెల్విక్ గడ్డిలు కూడా క్రష్ అయింది అని చెప్తున్నారు. ఆమె స్పెట్స్ పెట్టుకొని ఉంటే స్పెట్స్ తో ఇట్లా కుచ్చితే ఆ మొత్తం కళ్ళల్లో నుంచి రక్తం వచ్చిందంట. అసలు చాలా బ్రూటల్ గా రేప్ చేసి మర్డర్ చేశారు. ఈ ఇన్సిడెంట్ గురించి ఖండిద్దామనే ఇక్కడ కూడుకున్నామండి మేమందరము. ఈ రోజు చెప్తున్నా, ఈ రోజు ఒక డాక్టర్కే ఇట్లా జరిగితే రేపు పొద్దున మీ అక్కకు జరగచ్చు, మీ చెల్లికి జరగచ్చు, మా అక్కకు జరగచ్చు, మా చెల్లికి జరగచ్చు. సో మనమందరం కరెక్ట్ గా ఉంటేనే ఏదైనా సాధిస్తాం. ఎక్కడో ఏదో జరిగిందిలే మనకెందుకు అని వదిలేస్తే మాత్రం ఇది అసలు బాగుండదండి. ఇంకోటి మావి కూడా కొంచెం ఇక్కడ కొన్ని డిమాండ్స్ అయితే ఉన్నాయి. ఆ డిమాండ్స్ గురించి కూడా మీతో చర్చిద్దామని ఇక్కడ ఉన్నాను. ఆ డిమాండ్స్ గురించి లేటర్ గా చర్చ చేద్దాము. బట్ ప్రస్తుతానికైతే ఈ ఇన్సిడెంట్ ని ఖండించాలండి. ఉమెన్ కి సేఫ్టీ లేకపోతే అసలు ఎందుకండి రేప్ అంటున్నారు? అసలు రేప్ చేయడం ఏందండి అసలు నాకు అర్థం కాదు.
అసలు మానవుడు ఒక సామెత ఉంటది, మానవులా మృగాలా అని. మృగాలలో ఒక కుక్క ఒక కుక్కను ఎప్పుడు చంపదు, ఒక పిల్లి ఒక పిల్లిని ఎప్పుడు చంపదు. కానీ మనుషులు మాత్రం రేప్ చేసి బ్రూటల్ గా చంపుతుంటారు. ఇది మనం ఒక మానవ జాతిలోనే చూస్తున్నాం. ఎందుకు ఇట్లా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో దీని గురించి నా మనసు నేనైతే పూర్తిగా మనస్తాపం చెంది మాట్లాడాలని మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. మీడియా మిత్రులకు నేను చెప్పాలనుకునేది ఒకటే, మీరు యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అందరికీ తెలియజేయండి. ఇది మీడియా వల్లనే కుదురుతుంది. అండ్ మీ వల్ల అయినంత వరకు మీరు స్ప్రెడ్ చేయండి. జనాలలో అవేర్నెస్ ఇంపార్టెంట్. మొత్తం అంతా ఎవరు మాట్లాడుకోవట్లేదు. సో మీ నుండి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మొత్తం అంతా కవరేజ్ చేయండి. మీకు ఇక్కడ రేప్కి సెక్స్కి కూడా డిఫరెన్స్ చెప్తాను. అసలు సెక్స్ అంటే ఒక మనం చదువుతాం కదా, ప్లెడ్జ్ చెప్తుంటాం, all Indians are my brothers and sisters except one girl అంటారు. ఒక వన్ గర్ల్ తో సెక్స్ is okay, but అందరు రేప్ బ్రూటల్ గా ఏందండి అసలు రేప్ అంటే అది ఒక దారుణమైన థింగ్ అండి. మన మానవుల మధ్య ఇట్లా ఇట్లా రేపులు చేయడం ఈ ఏందండి నాకు అర్థం కావట్లేదు. సో దీని గురించి నేను ఖండించాలని మేము ముందుకు వచ్చామండి. మా డాక్టర్లందరికీ మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత ఇవ్వండి, మీకు మ్యాక్స్ చేయగలిగినంత చేయండి. Thanks అండి.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ హాస్పిటల్లో కూడా మేము అందరము పీజీ చేస్తూ ఉన్నాం. So boys and girls night duties కూడా చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా అమ్మాయిలు హాస్టల్లో ఉంటున్నారు. సో అక్కడ సీసీటీవీస్ లేవు, ఇంకా వేరే సేఫ్టీ కూడా లేదనమాట. సో వీలైనంత వరకు సో మాకు సేఫ్టీ కల్పించాలి. నైట్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు హాస్టల్లో ఉంటున్న అమ్మాయిలకి అండ్ కాలేజ్లో ఉంటున్న గర్ల్స్కి. సో అక్కడ సీసీటీవీ కెమెరా కానీ, సో హాస్టల్లో మంచి రూమ్స్ కానీ, సో వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, అండ్ అక్కడ ఉన్న అమ్మాయిలందరూ సపరేట్ సేఫ్టీ రూమ్స్ కానీ కల్పించాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం మీడియాని. సో వీళ్ళందరికీ మీరు కూడా స్ప్రెడ్ చేయండి. సో డాక్టర్సే కాకుండా హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ చాలామంది ఉన్నారు. సో స్టాఫ్ నర్సెస్ కావచ్చు, ఇంకా యూజీ అమ్మాయిలు కావచ్చు, doctors, all female doctors and health care డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ సేఫ్టీ కల్పించాలని మా విజ్ఞప్తి.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనం ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నాము. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పటికి ఇప్పటికి మహిళల భద్రత విషయంలో ఏ మార్పు లేదు. ఈవెన్ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి తను బయటికి వచ్చి తను చనిపోయేంత వరకు ఏదో ఒక స్టేజ్లో తను ఈ అభద్రత గురించి లోనవుతుంది. కనీసం ఇంట్లో లేదు సేఫ్టీ, బయట లేదు, కనీసం వర్క్ ప్లేస్లో కూడా లేదు. అది డాక్టర్ల విషయంలో మరీ ఎక్కువగా ఉంది. మేము ఎంతో కష్టపడి పేషెంట్స్ కోసము 36 గంటలు, 48 గంటలు రెస్ట్లెస్ లేకుండా డ్యూటీస్ చేస్తాము. చేసిన తర్వాత కొంచెం విశ్రాంతి కోసం అని అలా వెళ్ళి ఆ సమయంలో కూడా మాకు భద్రత లేకుండా ఉండేలాగా ఉన్నప్పుడు అసలు దేశానికి స్వాతంత్రం వచ్చింది అనే విషయంలో ఏ ఉద్దేశం లేదు.
అలా ఇదే స్వాతంత్రానికి అసలైన భావం అయితే ఆ స్వాతంత్రానికి అసలు అర్థమే లేదు. కానీ కనీసం ఇప్పటికైనా దేశంలో జరిగే అనర్థాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని తగిన భద్రత కల్పించాలి మహిళలకి, ఆడపిల్లలకి అని కోరుకుంటున్నాము. అండ్ ఈ విషయంలో మీడియా కానీ, ఇతరులు కానీ, బయట జనాలు కానీ ఎవరైనా వాళ్ళ వంతు వాళ్ళు మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.